నీ పేరేంటమ్మా?
మేరీ.
వేరే నాలుగు కుటుంబాలు ఉంటున్నాయి.
నాలుగు ఫ్యామిలీలు అంటే
నాన్న చనిపోయాడు సార్, మొన్న 3 నెలలు అవుతుంది.
నీ పేరేంటి?
నవీన్ సార్. నవీన్, మేము ముగ్గురు అన్నదమ్ములు సార్. మేము ముగ్గురు అమ్ములు సార్.
ముగ్గురు వాళ్ళు.
ప్రవీణ్ మెకానిక్.
నీకు ఒకరికి పెళ్ళి అయింది, నీకు ముగ్గురికి పెళ్ళి అయింది.
అందరికి పెళ్ళైంది, ముగ్గురు పెళ్ళైంది సార్. నాకు ఇద్దరు ఆడపిల్లలు, మనకి ఇద్దరు ఆడపిల్లలు.
నీకెంతమంది?
అబ్బాయి ఒక అమ్మ వినిపించదు,
నీకు నవీన్, నీకెంతమంది పిల్లలు? ఎంతమంది?
వినపడదండి, కనిపెద్ద.
వినపడదా?
కూర్చోండి.
కూర్చోండి.
ఇప్పుడు రూమ్ ఒకటే
రూమ్ డాన్స్ గదిలో ఉండేవారు.
మీతో ఉంటాడా?
మా ఇద్దరు అన్నయ్యలు ఇక్కడ ఉంటారు సార్.
నమస్కారం. రండి రామ్మ, కూర్చో కూర్చో.
అత్తమ్మను కూర్చోండి.
ఏంటి చెప్పు, ఏంటివి ఎన్ని? మీ నాన్న ఏం చేసేవాడు?
మా నాన్నమ్మ మా వాళ్ళు కూలి పనే చేసేవాళ్ళు.
కూలి పని చేసేవాడు. ఇప్పుడు నువ్వేం పని చేస్తున్నావు?
నేను కార్పెంటర్ పని చేస్తాను.
కార్పెంటర్ పని చేస్తున్నావు. నువ్వేం చేస్తావమ్మా?
కూలి పని చేస్తాను.
కూలి పని.
ఉన్నప్పుడు కూలి పని.
నువ్వేం చదువుకున్నావు?
నేను 6th class చదువుతున్నాను.
6వ తరగతి.
ఆరో తరగతి.
నువ్వమ్మా?
నేను 5వ క్లాస్.
5వ తరగతి చదువుకున్నావు. ఇద్దరు పిల్లలా?
ఇద్దరు పిల్లలు.
నీ పేరేంటమ్మా?
Jessie. Jessie. Jessie.
గట్టిగా చెప్పు.
ఏం చదువుతున్నావు
Fourth fifth class.
నువ్వమ్మా?
నా పేరు Priya Nivedita,
Priya.
6th class.
6వ తరగతి. ఇద్దరు ఒకటే స్కూల్లో చదువుతారా?
నేను ZPHS high school, MPP model.
నువ్వెక్కడా? నువ్వు?
అందరూ ఒకే ఇంట్లోనే సార్.
ఎంత వస్తుంది అశోక్ నీకు కష్టపడితే?
కష్టపడితే ఎంత వస్తుంది సార్? మామూలు రోజుకి వచ్చి 500 అట్లా వస్తాయి
నేను అందుకే ఈరోజు ఒక శుభదినం. రామ్మా ఇట్రా.
అవును సార్.
కూర్చో కూర్చో బాబు, కూర్చో. ఇప్పుడే అంబేద్కర్ ఈరోజు జన్మదినోత్సవం,
అవును సార్.
జయంతి కాబట్టి నేను వెళ్ళి సండేస్ మీ ఇంటికి వచ్చా.
ఓకే సార్.
అవును సార్, చాలా సంతోషం
మీరు రావడం చాలా సంతోషంగా ఉంది సార్.
ఆయన ఇంటి ఆయన విగ్రహం పక్కన నువ్వు ఉన్నావు.
మాకు దేవుడు వచ్చినట్టు ఉంది.
చాలా సంతోషం మిమ్మల్ని కలిశాను.
మా ఇంటికి దేవుడు వచ్చినట్టు.
మంచి సందర్భం, మంచి రోజు, మిమ్మల్ని కలిశాను, చాలా ఆనందంగా ఉంది.
మీరు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది సార్.
మాకు కూడా చాలా సంతోషంగా ఉంది సార్ మీరు రావటం ఇంటికి.
ఎవరికి రాని ధన్యత మాకు వచ్చింది సార్.
అదేమ్మా, మీరు ఒకటి అశోక్, రెండు
ప్రవీణ్.
ప్రవీణ్.
నవీన్, నవీన్
నవీన్ పెద్ద ఆయన.
ప్రవీణ్
పెద్ద ఆయన, నువ్వు ప్రవీణ్ రెండో, మూడో ఆయనైనా.
రెండోవాడు.
మూడో నేను
మూడే.
నువ్వేం పని చేస్తావు?
నేను బళ్ళు రిపేర్, టూ వీలర్ మెకానిక్.
నువ్వు టూ వీలర్ మెకానిక్. నీకెంత ఆదాయం వస్తుంది?
నేను ఇక్కడే పెట్టుకున్నాను సార్, చిన్న జీవనగర్ ఇక్కడే సార్, స్టాచ్యూ పక్కనే అంబేద్కర్
ఎక్కడ షాప్ ఉందా?
ట్యాక్సీ.
లేదు. ఇట్రా అమ్మా, ఆ కుర్చీలో కూర్చో. ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు, ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు కూర్చోమ్మా, నువ్వు ఇటు,
కూర్చోవాలంట.
నువ్వు రామ్మా, నువ్వు నిలబడుకో, అమ్మాయిని కూర్చోని.
అమ్మాయిని
మీ ఇంట్లో అందరూ కుర్చీలు కూడా లేవు, కష్టాలు కూడా. ఇప్పుడు నువ్వు ఏం చదువుకున్న మెకానిక్ అయ్యావు?
నేను సెవెంత్ వరకు చదువుకున్నాను.
ఏం చదువుకున్న మెకానిక్ అయ్యావు నువ్వు? 7th వరకు చదువుకున్నావు నువ్వు. 5, 6 చదువుకొని నువ్వు కార్పెంటర్ అయ్యావు.
కార్పెంటర్. అవును సార్.
అతను ఏం పని చేయలేడా?
చేయలేదు సార్.
మాట్లాడలేడా?
మాట్లాడతారులే కానీ సార్ వినిపించదు. మాట్లాడతారు సార్ లైట్గా.
బయలుదేరి పనికి వెళ్తాడు సార్.
బయలుదేరి పని చేస్తాడు.
కొండప్పుడు క్యాటరింగ్ పనికి వెళ్తాడు.
కూర్చో కూర్చో.
టిఫిన్ చేస్తాడు.
స్వీట్
ఇంకేంటి చెప్పండి, ఎట్లా మీరు బాగుపడాలంటే ఏం చేయాలి?
ఏముంది సార్ మాకు?
ఈ ఇల్లు చూస్తే అన్నీ విచిత్రం. ఏంటమ్మా
స్వీట్.
చాలా ఆప్యాయంగా తెచ్చావు. ఇవన్నీ తింటే ఆరోగ్యం బాగుంటుందా?
మీరు రావటం మాకు ఇంకా ఎంతో ధన్యత.
హెల్దీ ఫుడ్
చిన్న స్వీట్ మీ కోరిక మేరకు.
అదే ఇంకొక స్పూన్ ఉందమ్మా.
బాగుంది సార్.
ఏయ్
సరే.
గుడ్.
ఇంకా చెప్పండి, ఏంటి విశేషాలు? ఇంకా
ఏముంది సార్, మాకు ఇల్లు లేదు సార్. అసలు ముగ్గురికి స్థలం లేదు, ఇల్లు లేదు, పని జరగట్లేదు మాకు.
నీకే ఓకే, పట్టుకో, తీసుకో. సరే, ఫోటో చూడు, అటు చూడు.
ఇటు ఇటు.
నువ్వు చాలా తెలివైన దానివి, నువ్వు పైకి వస్తే చాలా బాగా తయారవుతావు. ఏంటమ్మా ఇంకేంటి? నువ్వు రా, ఇట్రా. కూర్చో. ఇప్పుడు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి? నేను ఎందుకంటే ఈ పేద కుటుంబాలన్నీ చూస్తున్నాను.
ఓకే సార్,
నేరుగా వచ్చి చూస్తే తప్ప సమస్యలు మేము ఎన్ని చేసినా కూడా పరిష్కారం కావు, మీరు పైకి రారు.
అదే Okay sir.
ఇప్పుడు నువ్వు యూత్ చదువుకున్నావు, కొద్దిగా వచ్చారు మీ కుటుంబం, మీరు అంతంత మాత్రం చదువుకొని ఇక్కడే ఉన్నారు.
ఓకే సార్,
మీతో చదువుకున్న ఎస్సీలు కూడా చాలా పైకి వచ్చారు, విదేశాల్లో ఉద్యోగాలు కానీ కంపెనీలు పెట్టే పరిస్థితికి వచ్చారు.
వచ్చారు
అందుకే మిమ్మల్ని అందరినీ ఏ విధంగా, అందరం మనుషులమే, పుట్టినప్పుడు చిన్నాళ్ళుగానే పుడతా ఉంటాం.
సార్.
మనం చేసిన తర్వాత రోజు రోజుకు మన సామర్థ్యాన్ని పెంచుకొని పైకి వస్తూ ఉంటాం.
ఓకే,
ఏం చేస్తే మీరు బాగుపడతారు?
మేము ఉండ వృత్తినే ఇంకా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాను సార్, ఇంకా బాగా.
ఇప్పుడు ఇది రాజధాని ఏరియా,
అదే సార్,
రాజధాని ఏరియాలో భవిష్యత్తు బాగుంటుంది ఫ్యూచర్లో.
బాగుంటుంది.
నువ్వు కానీ మెకానిక్, దాన్ని ఎట్లా మీరు పెంచుకుంటారు, ఏం చేస్తారు, మీ ఆదాయం ఎట్లా పెంచుకుంటారు? ఇప్పుడు అవి రెండు బాత్రూమ్ల ఇంటికి
అవును సార్.
అవును సార్.
చూసినప్పుడు బాధ వేస్తుంది. అంత రేకులు ఇండ్లు, మంచి ఎండ వస్తే వేడి కూడా అట్లే ఉంటారు.
అదే సార్,
ఇదైనా డ్వాక్రా లోన్ వస్తే సార్, మీరు ఇచ్చిన లోన్.
లోన్లో
అందులో తీసుకొని కట్టుకున్నారు.
అవును,
నువ్వు డాక్టర్లో
కట్టుకున్నాం
వేసుకున్నాం సార్.
ఉంటావమ్మా.
అవును సార్.
అదే ఎన్ని చేసినా కూడా మీకు ఆ రోజుకి వచ్చే డబ్బులు కానీ కొంచెం పొదుపు కానీ అక్కడికక్కడే సరిపోతాం తప్ప
వస్తా.
అవును సార్.
అవును సార్, గడవటానికి సార్ మార్పు రావు.
మీ జీవితాల్లో మార్పు రావడం.
పిల్లలకి మొన్నటిదాకా బాగాలేదు. ఒకళ్ళకి పెడితే చిన్నప్పటి నుంచి ఒకరికి ఇప్పుడు సంవత్సరం సంవత్సరం బాగాలేదు సార్. ఇక అదే చిన్న ఆదాయం ఇక అయ్యి వాటికి వీటికి పెట్టుకోవడానికి, ఇంట్లో వాడుకోవడానికి సరిపోతుంది సార్.
అదే మీకు వచ్చిన డబ్బులంతా అక్కడికక్కడికి ఖర్చులకే సరిపోతూ ఉంటాయి.
అవును సార్.
ఈ పిల్లల్ని కూడా అక్కడికక్కడికే చదివిస్తూ ఉంటారు. మళ్ళా వాళ్ళు కూడా కొన్ని రోజులు వదిలిపేసి మళ్ళీ ఈ మాదిరిగానే పనులు పెడతారు, మీ మాదిరిగానే.
అవును. మనం అడ్డంకి పని సార్, ఒకళ్ళ కింద కూలికి సార్. ఇక 5 టన్నుకి 500 అలా వస్తాయి. పెట్రోల్ కానీ ఖర్చులు అట్లా అయిపోయి ఇంట్లో బట్టి
అంటే కొన్ని ఇండ్లకు పోతావా లేకుంటే ఎట్లా చేస్తున్నావు?
అవును సార్, కొన్ని నెలలకు పోయి చేస్తాను సార్.
ఇంట్లో పోయి పని చేస్తావు. ఇప్పుడు దాంట్లోనే నీ ఆదాయం పెంచుకోవడానికి ఉండే దాంట్లో
మేస్త్రితో పాటు ఉండే దాంట్లో
మోడర్న్ టూల్స్ ఇస్తే, ఆధునికమైన పనిముట్లు ఇస్తే దానివల్ల ఇది అవుతుంది, ఇంప్రూవ్ అవుతుందా?
పనిముట్లు ఇస్తే నేను కొంచెం ముందుకు వెళ్ళగలను. ఇంప్రూవ్ అవుతుంది సార్.
కలెక్టర్ గారు, ఇప్పుడు వడ్రంగి పనిలో ఆధునికమైన పనిముట్లు ఏమేమి వచ్చాయి ఇప్పుడు?
మెషినరీ సార్, మెషినరీ వచ్చింది సార్. దానివల్ల ఈ వాళ్ళకి ఫాస్ట్గా చేసుకుంటారు.
ఇప్పుడు ఎంతవరకు ఇతను ట్రైనింగ్ ఇచ్చి మెషిన్ ఇస్తే ఎంతవరకు దీనికంటే ప్రొడక్టివిటీ పెరుగుతుంది?
ఒక రోజుకి 3000 రూపాయల వరకు ఆయన సంపాదించుకునే అవకాశం ఉంది సార్. ఇప్పుడు 500.
అంటే ఇప్పుడు ఆయన చెప్పేదానిపైన ఇప్పుడు కానీ మీకు కానీ ట్రైనింగ్ ఇచ్చి కొద్దిగా నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోతే పర్ డే ఒక 3000 రూపాయలు సంపాదించారు 500 నుంచి, అంటే 6 రెట్లు పెరుగుతున్నారు.
అవును సార్.
దానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా?
సిద్ధంగా ఉన్నా.
Yes
ఇప్పుడు ఎంత అవుతుంది దానికి మీకు మొత్తం ఎంత అది package?
sir, around 2-3 lakh rupees అవుతుంది సార్. మనం టైఅప్ 2-3 lakh rupees అవుతుంది సార్. మనం టైఅప్ చేస్తాం
అంటే ఇది మొబైలా లేకుంటే షాప్లో పెట్టుకోవచ్చు?
షాప్లో material sir.
Shop materials, shop కూడా కావాలి కదా, ప్లేస్ కావాలి కదా.
Yes sir, yes sir, అది కూడా
ఒక ప్లాన్ చేసి ఒక షాప్ పెట్టి అక్కడ ఇవన్నీ ఇచ్చి
ఎస్ సార్. ఎక్విప్మెంట్స్ ఆయన రిక్వైర్మెంట్ని బట్టి మనం టైఅప్ చేస్తాం.
ఆ రిక్వైర్మెంట్ బట్టి ఈ ఏరియాలో పనులు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి, ఇంకా రాను రాను ఎక్కువ పనులు వస్తాయి.
అవును సార్, అవును సార్.
ఓకే
దాన్ని బేస్ చేసుకొని నువ్వు ఇంకా బిల్డప్ కావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అతను మెకానిక్గా ఉన్నాడు, కాబట్టి ఆ మెకానిక్ షెడ్డే అతను కూడా టూల్స్ అవన్నీ ఆధునికమైన టూల్స్ ఇచ్చి ఏం చేయగలుగుతావు అతనికి?
సార్ అదే సార్, ఇప్పుడు టెంపరీ షెడ్లో ఉంది సార్, ఇప్పుడు పర్మనెంట్ షాపు. అలాగే ఆయన స్పానర్స్, ఇతర ఎక్విప్మెంట్, కంప్రెషన్ పంపు ఇటువంటివి ఇస్తే ఆయన ఇంకా బెటర్గా చేసుకుంటారు.
నీకు ఎంత ఆదాయం వస్తుంది ఇప్పుడు?
నాకు 500-600 వస్తుంది.
500-600 వస్తుంది. ఇది ఇవి కానీ ఇస్తే ఎంతవరకు ఎన్హాన్స్మెంట్ వస్తుంది ప్రొడక్టివిటీ?
ఒక రోజు
Around 1500 to 2000 rupees per day ఆయన ప్లాన్ చేసుకోవచ్చు. దాదాపుగా 2 నుంచి 3 వేల బైకులు ఉన్నాయి సార్ ఈ ఊళ్ళో. సో వాటన్నిటి రిపేర్స్ అన్నీ కూడా ఆయన ప్లాన్ చేసుకోవచ్చు సార్.
నా దగ్గర పరికరాలు లేక
ఆయన ఇక్కడ తెలుసు.
నువ్వు ఎంతమంది ఉన్నారు ఈ ఊర్లో మెకానిక్లు? ఒకటేనా?
3 మెంబర్స్ ఉన్నారు.
3 మెంబర్స్ ఉన్నారు.
నేను వాళ్ళు మెయిన్ సెంటర్లో స్థిరపడ్డారు, నేను ఇక్కడ
పని అయితే దొరుకుతుందా? ఇప్పుడు నీకు ఇక్కడ ఇవన్నీ ఇస్తే చేసుకోగలుగుతావా?
చేసుకోగలను.
వీళ్ళిద్దరికీ రెండు చేయండి. వీళ్ళకు ఇక్కడే కట్టగలుగుతారా లేకుంటే పక్కన ఎక్కడ కడతారా ఇండ్లు?
ప్రస్తుతం మీరు ముగ్గురు వీళ్ళే షేర్ చేసుకుంటున్నారు సార్. 3 ఫ్యామిలీస్ కూడా ఇంటి పట్టాలు ఉంది.
ఇది 2 సెంట్లే సార్. ముగ్గురు మొన్న దాకా 3 నెలల దాకా నలుగురు కుటుంబాలు ఉన్నాం సార్. మా అత్తయ్య మా మామయ్య గారు మొన్నే 3 నెలల కింద చనిపోయారు సార్. ఇప్పుడు 3 కుటుంబాలు మా అత్తయ్య ఉంటున్నాం సార్. ఇది 2.5 సెంట్లు, 5 సెంట్లు అయితే మా పెద్ద మామయ్య వాళ్ళు అక్కడ ఉంటున్నారు, తర్వాత మేము ఉంటున్నాం సార్.
కదమ్మా ఇక్కడ ఎక్కడ ఉంది మీకు? వేరే ఇక్కడ ఇంటి జాగా ఉందా?
ఇదే సార్, ఇదే.
ఇదే
ఇదే, ఇంకేం లేదు సార్.
2.5 సెంట్లు సార్ ఇది. ఈ సెంట్లు 4 ఉన్నారు సార్. వీళ్ళకి ఇంటి స్థలము అలాగే హౌసింగ్ శాంక్షన్ కూడా.
ఇంటి జాగాలు ఉన్నాయి ఊర్లో?
ఎస్ సార్, ఉంది సార్. ఇంటి స్థలం
ఎక్కడుంది?
ఖాళీ ఉంది సార్, లేఅవుట్లో ఖాళీ ఉంది సార్.
లేఅవుట్లో ఖాళీ ఉంటే అక్కడ పోగలుగుతారా? ఒకరిద్దరు ఇక్కడే ఉండాలి
వెళ్తాం
కదమ్మా. మీకు మళ్ళా గొడవలు లేకుండా నీట్గా ఇల్లు కట్టిస్తే ఒకరిక్కడుండి ఇద్దరు అక్కడికి వెళ్తారు.
సార్. సార్ వెళ్తాం.
ఓకే సార్,
అది మీకు ఆమోదయోగ్యమా?
వెళ్తాం సార్, వెళ్తాం సార్.
వెళ్తారా ఏంటా?
ఎస్
వెళ్తాం సార్.
చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్.
అందుకే మా ముగ్గురికి 3 ఇళ్ళు కట్టిస్తారు.
మేము ఎన్నో స్క్రీన్లు పెట్టుకున్నా రాలేదు సార్.
పిల్లలు కూడా పైకి వస్తారు.
మీరు
పిల్లలు కూడా పైకి వస్తారు కాబట్టి ముగ్గురికి 3 ఇళ్ళు కట్టి అక్కడే ఇస్తారు. మీరు అక్కడికి వెళ్ళండి, 3 ఇండ్లు కట్టిస్తాం. మీ ఇద్దరికి మెకానిక్ షాప్. అతను ఏం చేస్తారు?
అతను మామూలుగా సిమెంట్ పని చేస్తా ఉంటాడు సార్.
ఈయనకి చెవుడు సార్, చెవులేమో కానరాదు ఈయనకి సార్.
చెవుడు కొంచెం కనపడదు.
ఆయన ఎట్లా ఆదుకుంటాం?
పింఛన్ పెట్టిద్దామని పెట్టాలి,
పింఛను పెట్టారా?
లేదు సార్, రాలేదు సార్.
పెట్టి రాలా.
పింఛను ఇచ్చేసి అతనికి, పింఛను ఇచ్చేసి అతన్ని సెటిల్ చేయండి. ఇద్దరికి నేను చెప్పినట్టు చేయండి, ఇల్లు కట్టించండి. ఈ పిల్లల ఆప్షన్లో ఏం చేయాలో మనం వర్కౌట్ చేయాలి. మీ ఫోన్లో ఇప్పుడు కొత్తగా ఒకటి తీసుకొచ్చాను నేను, మార్గదర్శి బంగారు కుటుంబం అని.
ఓకే బంగారు.
ఇప్పుడు నాకు వదిలిపెట్టండి, అన్నీ చేస్తాం. మీలాంటి పేదవాళ్ళందరూ పైకి రావాలి, అందుకే నేను ఇక్కడికి వచ్చాను. నాకు అర్థమైంది. నేను ఎక్కడికి పోయినా మీటింగ్కి వచ్చి వెళ్ళిపోవడం లేదు. మీ సమస్యలు అర్థం చేసుకొని మీ సమస్యల ద్వారా రాష్ట్రంలో అందరి సమస్యలు పరిష్కారం చేయాలని, అందులో పేదవాళ్ళని నిరుపేదల్ని పైకి తేవాలని కాబట్టి అన్నీ చేస్తాం. ధైర్యంగా ఉండండి. ఏమ్మా ఏంటి ముగ్గురు పిల్లలు,
ముగ్గురు పిల్లలు, ఒక మగ పిల్లలు, ఒక అమ్మాయి.
అమ్మాయి ఏం చేస్తుంది?
అమ్మాయి పొలం పని చేసి
అల్లుడు కూడా పొలం పనేనా? ఎందుకు చదివించలే వాళ్ళ నువ్వు?
చదివి అప్పుడు తెలివి లేక చదివి
చదివించుంటే వాళ్ళు పైకి వచ్చేవాళ్ళు కదా నువ్వు కష్టపడంటే.
అదే కాదు, అదే కదా.
ఇప్పుడు నీ మనవరాలు బాగా చదువుకోవాలనుకుంటున్నావా?
మేము కూడా చదువుకోలేదు సార్ వాళ్ళని.
మీ వాళ్ళు ఇదయ్యారు, మిమ్మల్ని చదివించలేదు. కనీసం ఈ పిల్లల్ని చదివిస్తే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. ఆలోచించద్దండి. ఇంకొక 20 ఏళ్ళు వీళ్ళు పెద్ద అయ్యే లోపల ఇది ఒక రాజధాని అవుతుంది. రాజధానిలో భాగం హైదరాబాద్ మారి తయారవుతుంది. తయారైనప్పుడు మళ్ళీ వీళ్ళు కూలి పని చేసుకుంటే కరెక్ట్. వాళ్ళు కూడా చదువుకొని ఉన్నతమైన పదవులు రావాలి, భవిష్యత్తు ఉండాలి.
అవును సార్.
నువ్వేం చదువుకున్నావు? నువ్వు కూడా చదువుకోలేదు.
నువ్వు కూడా కూలి పనికి పోతావా?
ప్రస్తుతానికి చిన్నపిల్ల ఇంటి దగ్గరే ఉంటుంది.
అదే పిల్లలు కాబట్టి ఇంటి దగ్గర ఉండాలి, పిల్లల్ని చూసుకొని ఎప్పుడు నా టైం ఉంటే పోతారు
వర్క్ చేస్తాను.
ఒక రోజు ఉండిద్ది, ఒక రోజు ఉండదు సార్ ఇంటికాడ.
కదమ్మా. వేరే పనులు ఏం చేసుకోలేరు ఇప్పుడు, కొత్త పనులు ఇంట్లోనే చేసే పనులు కానీ అవన్నీ మీరు కూడా, నేను అవి కూడా మాట్లాడతాను. మీరు ఇంటి దగ్గరనే ఉండి కొంత ఆదాయం సంపాదించుకునే మార్గాలు అవి కూడా వర్కౌట్ చేద్దాం, పిల్లల్ని చదివించుకుంటూ. ఓకే,
గ్యారేజ్ ఉంది సార్, షెడ్ దగ్గరికి వెళ్దాం సార్.
పదంబా చూద్దాం. అటు చూడు, నీకు కాదు ఇది, వాళ్ళకు.
తిను, నీ మైక్ పెట్టేసి,
దా దా దా
రమ్మ
నీ మైక్
తీసుకోమన్నారు సార్.
పెట్టేస్తూ ఉంటుంది.
రమ్మ,
ఇంకా తీసేసి
ఎంత
ఏయ్ రమ్మ, ఏయ్
ఇది 2ఏగా ఉంది, ఈ రిసిప్ట్ 2ఏగా, 2A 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 తీసుకోకపోవడం తీసుకో
ఏ అటుడు, ఏ అటుడు అటుడు,
అది ఎటు చూడు, అది కూడా చూడు.
నిన్నే చూస్తా ఉంది. అలవాటు చేసేసావు.
తీసుకో.
ఓకే.
సరే సార్. అది ఒకసారి చూడు.
ఏంటి సిగ్గుపడుతున్నావు ఏంటి?
ఆద్య.
ఏడకూడదు, ఏడకూడదమ్మా, ఏడకూడదు. ఓకే అమ్మా, ఓకే.